హాయ్ అండి, welcome back to our channel.
హాయ్ అండి, welcome back to our channel.
ఈరోజు వచ్చేసి మనం డ్రెస్ని టాప్ని ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది చూద్దాము.
ఈరోజు వచ్చేసి మనం చుడిదార్ టాప్ని ఎలా కటింగ్ చేసుకోవాలి అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి చూద్దాము. ఇప్పుడు వచ్చేసి కటింగ్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తానండి.
ఇలాగా టూ ఫోల్డింగ్స్ అనేది వేసుకోవాలన్నమాట.
స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తే లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి సో ఇలాగా ఫోల్డింగ్స్ అనేది రెండు ఫోల్డింగ్స్ మన వైపే పెట్టుకోవాలండి.
ఈ విధంగా ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ వచ్చేసి మన వైపే ఉండాలి.
అంటే ఇది ఫోల్డింగ్ పైన ఉంది.
ఈ ఓపెన్స్ వచ్చేసి ఈ ఓపెన్స్ ఫోర్ వచ్చేసి మనకు ఎదురుగా అనేది ఉండాలి.
సో ఇప్పుడు వచ్చేసి ఫోర్ ఓపెన్స్ అనేది వస్తుందండి. ఫోర్ ఓపెన్స్ మనకి ఎదురుగా అనేది పెట్టుకోవాలి.
ఈ ఓపెన్స్ ఫోర్ ఇలాగా డబుల్ ఫోల్డింగ్ అనేది.
ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఓపెన్స్. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా మార్క్ చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి షోల్డర్ జాయింట్ కోసం అండి. షోల్డర్ జాయింట్ అనేది వెళ్ళిపోతుంది ఈ హాఫ్ ఇంచ్ అనేది. సో ఇప్పుడు ఇలాగా లైన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఓల్డ్ ఆల్ the top తీసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు పెట్టుకోవాలి. ఓపెన్స్ వచ్చేసి మనకి ఎదురుగా పెట్టుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం లైన్ గీసుకున్నాం కదండి, హాఫ్ ఇంచ్ అనేది హాఫ్ ఇంచ్ పైకి అనేది పెట్టకూడదండి. హాఫ్ ఇంచ్ దగ్గరికి ఈ విధంగా అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇక్కడ నెక్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట పైన, అదే విధంగా కింద కానీ మార్క్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆర్మ్ డౌన్ దగ్గర కానీ జాయింట్ దగ్గర ఉంటుంది కదండి, అక్కడ ఇక్కడ ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఫింగర్తో పెట్టేసుకొని ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి డ్రెస్ ఎలా ఉందో అలాగా టోటల్గా కింద వరకు ఈ విధంగా మార్క్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ నడుం మనము సైడ్ ఇలాగా పెడతాం కదండి ఓపెన్స్, అక్కడ ఇలాగా లైన్ అనేది డ్రా చేసేసుకొని ఇలాగా తీసేసేయాలన్నమాట ఓల్డ్ బ్లౌజ్ని, సారీ డ్రెస్ని. తీసేసుకున్న తర్వాత నాకు వచ్చేసి షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ అనేది పెంచమన్నారండి. సో నేను త్రీ ఇంచెస్ అనేది పెంచుతున్నాను షోల్డర్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి స్కేల్ తీసుకుని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో వచ్చేసి వన్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. మార్క్ చేసుకున్న తర్వాత కరువు అనేది తీసేసుకోవాలి. ఇలా స్కేల్ గానే ఉంటే మీరు స్కేల్ యూస్ చేసి కరువు తీసుకోవచ్చండి, లేదంటే అలానే మీరు హ్యాండ్తో కరువు అనేది తీసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇలాగా నెక్ని డ్రా చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి నేను సైడ్ వచ్చేసి టూ ఇంచెస్ అనేది ఖర్చుల కోసం తీసుకుంటున్నానండి. అది మీ choice, one inch one and half inch ఎంతైనా పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి టూ ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. బట్ ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి హిప్ లూజ్ దగ్గర ఇక్కడికి వచ్చేసరికి వన్ ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలన్నమాట. ఖచ్చితంగా వన్ ఇంచే ఉండాలండి అక్కడ వచ్చేసరికి, ఎందుకంటే మనం జాయిన్ చేసుకునేటప్పుడు స్టిచ్చెస్ అనేది వేసుకుంటాం కదా ఫోల్డ్ చేసుకొని, దానికోసం అన్నమాట. ఇలాగా కిందకి వన్ ఇంచ్తో మాత్రమే పెట్టుకోవాలి.
ఇది మాత్రం మీ ఇష్టం అండి పైన. ఇప్పుడు వచ్చేసి నెక్ని డ్రా చేసుకున్నాము. ఈ విధంగా నెక్ వచ్చేసి నాకు మోడల్ పెట్టుకోమన్నారు పెట్టమన్నారండి. సో నేను మోడల్ పెడుతున్నాను. మీరు నార్మల్గా కావాలి అనుకుంటే ఇప్పుడు నేను డ్రా చేస్తున్నాను కదండి, ఆ విధంగా అనేది మీరు డ్రా చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది టాప్ లాంగ్ వచ్చేసి థర్టీ సిక్స్ అండ్ హాఫ్ అనమాట. సో థర్టీ సిక్స్ ఉన్న వాళ్ళకి ఎగ్జాక్ట్గా కొలతలు అనేది సరిపోతుందండి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం నడుం దగ్గర ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాం కదండి, అక్కడ కట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే మనం స్టిచ్చెస్ కోసం లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ కానీ ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది సపరేట్ చేసేసుకోవాలన్నమాట. మనం ఫోల్డ్ చేసి కట్ చేసుకుంటాం కదండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని లోత్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ అయినా సరే లేదంటే చుడిదార్ అయినా సరే మనం ఖచ్చితంగా లోత్ అనేది తీసుకోవాలండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అన్నమాట. ఇది మనకు గుర్తుండడం కోసం ఎఫ్ బి అనేసి రాసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనమాట, బ్యాక్ పార్ట్ అనమాట అని గుర్తుంటుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని కట్ చేసుకున్నాము. ఇది డబుల్ ఫోల్డింగ్ పైన ఉందండి. సో ఇప్పుడు ఇంకో ఫోల్డింగ్ వేసాను. వన్ ఇంచ్ అనేది హ్యాండ్ పొడవు పెంచమన్నారు. సో నేను వన్ ఇంచ్ అనేది ఈ విధంగా అనేది లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ పైన నుంచి ఆది డ్రెస్ ఉంటుంది కదండి, ఆ ఆది డ్రెస్ హ్యాండ్ని ఈ విధంగా పెట్టేస్తున్నాను. ఆ వన్ ఇంచ్ దగ్గరకు మాత్రమే పెడుతున్నాను నేను, చూడండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ చేసుకున్నాం కదండి, అక్కడికనేది ఒక మార్క్ అనేది చేసుకోవాలి. చూడండి ఈ విధంగా షోల్డర్ జాయింట్ ఉంది కదా ఇక్కడ, అక్కడికి ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఆర్మ్ డౌన్ దగ్గర జాయింట్ ఉంది కదండి కింద, అక్కడ కానీ ఒక మార్క్ పెట్టేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ని మార్క్ పెట్టేసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ ఇలాగా షోల్డర్ జాయింట్ దగ్గరికి ఒక లైన్ అనేది స్ట్రైట్గా వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వన్ ఇంచ్ ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలన్నమాట. అలాగే మనము సైడ్ స్టిచెస్ కోసం టూ ఇంచెస్ అనేది ఖర్చుల కోసం పెట్టుకున్నాం కదండి. సో ఆ ఖర్చుల కోసం రెండు ఇంచులు ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ కానీ పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకు కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి హ్యాండ్ని ఎలా చూసుకుంటామంటే ఈ విధంగా బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని తీసేసుకొని ఈ ఆర్మ్ రౌండ్ అని ఈ విధంగా చూడండి, ఈ విధంగా అనేది చూసుకోవాలి. ఈ విధంగా అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకు ఎయిట్ ఇంచెస్ అనేది వచ్చింది. సో ఎయిట్ ఇంచెస్లో హాఫ్ ఇంచ్ అనేది తీసేసేయాలన్నమాట. హాఫ్ ఇంచ్ తీసేస్తే మనకు సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది వస్తుంది. ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది మనకు ఇక్కడి నుంచి ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. ఈ విధంగా పట్టుకుంటూ చూసుకోవాలన్నమాట. సో నాకు కొంచెం తక్కువ వచ్చిందనమాట. సో నేను మళ్ళీ హ్యాండ్ని డ్రా చేసుకుంటున్నాను. ఎక్కువ వచ్చిందనుకోండి తగ్గించేసుకోవాలి, తక్కువ వచ్చిందనుకోండి పెంచుకోవాలి.
మళ్ళీ ఈ విధంగా పెట్టేసుకొని చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నాకు కరెక్ట్గా అనేది వచ్చింది. ఇప్పుడు నేను కట్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయిందండి. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ విధంగా ఇప్పుడు లోతు తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మనం చూడండి, ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ ఖర్చుల కోసం టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదండి. ఆ లైన్ని ఈ లైన్ని బేస్ చేసుకుని మిడిల్లోకి ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి. మనకి గుర్తుండడం కోసం కట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇది లోతు తీసుకున్నాము అన్నట్టు మనకు గుర్తుంటుంది. ఇక్కడ కానీ మనకు ఇలాగా కట్స్ పెట్టుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా అనేది ఉంటుంది. అలాగే మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అయిపోయిందండి. Thank you for watching.